నమస్కారం. మనం ఈ తరంలో అంటే 2000 వచ్చిన తర్వాత, 2000కి దగ్గరలోనంటే 90ల తర్వాత ఉన్న రాజకీయ నాయకుల విలక్షణ వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు, ప్రజాహృదయాలు చూరగొన్న వాళ్ళ గురించి చెప్పుకుంటున్నాం. అందులో భాగంగానే ఇవాళ అటువంటి ఒక చాలా తక్కువ కాలంలో షార్ట్ పీరియడ్లో ప్రజాహృదయాలు చూరగొన్న ఒక అద్భుతమైన రాజకీయవేత్త గురించి మాట్లాడుకుందాం, ముచ్చరించుకుందాం. ఆయనే కనుక ఇవాళ జీవించుంటే కోనసీమలో ఈ పాటికి రైళ్లు పరిగెడుతూ ఉండేవి, కోనసీమ ఎక్స్ప్రెస్ వచ్చి ఉండేది. కోనసీమ నుంచి వందే భారత్ ఎక్స్ప్రెస్ వచ్చినా మనం ఆశ్చర్యపోక్కర్లేదు. అలాంటి పనులన్నీ జరుగుండేవి. ఈ మాటలు చెప్తే చాలు ఆయన ఎవరో ఈ పాటికి మీకు మధ్యలోకి వచ్చేసి ఉంటారు. ఆయనే గంటి మోహనచంద్ర బాలయోగి గారు. గంటి మోహనచంద్ర బాలయోగి, జిఎంసి బాలయోగి అని ఢిల్లీలోను, బాలయోగి గారు మన అందరి మధ్యలోనూ సుపరిచితులైన బాలయోగి మారుమూల కోనసీమలో కూడా అప్పటికి ఏ విధమైన సౌకర్యాలు లేని ఒక కుగ్రామంలో, కనీసం వెళ్ళాలి అంటే పడవలకి ఊళ్ళు ప్రయాణించాల్సిన ప్రాంతంలో ఎదుర్లంక అనే గ్రామంలో నుంచి వచ్చారు. ఉన్నత విద్యలు అభ్యసించారు, యూనివర్సిటీ చదువులు చదివారు, లా చదివారు. కాకినాడలో లా ప్రాక్టీస్ కూడా ప్రారంభించారు. లా ప్రాక్టీస్ చేస్తుండగానే ఆయన చొరవని, ఆయన చురుకుదనాన్ని చూసి ఎస్ఆర్ఎంటి గ్రూపు ఆయన చేరదీసింది. వారి నిర్వహణలో ఉన్న కాకినాడ కోఆపరేటివ్ టౌన్ బ్యాంకులో ఆయన వైస్ చైర్మన్ చేశారు. అంతేతో ఊరుకోలేదు. ఆయన 1987కి వచ్చేటప్పటికి 87లో ఆయన్ని జిల్లా పరిషత్ చైర్మన్గా ఎన్నుకున్నాం. ఎరస్ట్వైల్ తూర్పుగోదావరి జిల్లా అంటే ఆ తూర్పుగోదావరి జిల్లాలో కోనసీమ ఉండేది. సెంట్రల్ డెల్టాతో పాటు ఈస్టర్న్ డెల్టా ఉంది. ఈస్టర్న్ డెల్టాయే కాకుండా మెట్ట ప్రాంతం ఉంది, అలాగే అడవులు ఉన్నాయి, ఏజెన్సీ ఉంది, ఓ పక్క సముద్రం ఉంది కాకినాడలోను. అన్ని ప్రాంతం అంటే అన్నీ కలగలుతున్న సమగ్రమైన ఒక దేశానికి ఏమేమి ఉంటాయో అవన్నీ ఈ జిల్లాలో ఉన్న రోజుల్లో, అంత సమగ్రమైన జిల్లాగా ఉన్న రోజుల్లో ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ చేశారు. జిల్లా పరిషత్ చైర్మన్గా జిల్లా మొత్తాన్ని ఆకలింపు చేసుకున్న అతి కొద్ది మంది వ్యక్తుల్లో ఆయన ఒకడు. అలా ఆకలింపు చేసుకోవడమే కాదు, ప్రతి మారుమూల గ్రామాన్ని కూడా ఆయన సందర్శించాడు. సందర్శించడంతో పాటు వాడు అధికార పక్షం వాడా, ప్రతిపక్షం వాడా, మన పార్టీ వాడా, ఇంకో పార్టీ వాడా అన్నది కూడా చూడకుండా అక్కడ పని అవసరం ఉంది, జెన్యున్గా ఇక్కడ పని చేయాలి అని అనుకుంటే జిల్లా పరిషత్ చైర్మన్గా ఎన్నో పనులు ప్రతి గ్రామ గ్రామాన ఆయన బాలయోగి గారి శిలా పలకాలు లేని ఊరుండదు. అటువంటి పనులన్నీ చేసిన వ్యక్తి. జిల్లా పరిషత్ చైర్మన్ నుంచి ఆయన లోక్సభకు వెళ్ళారు. లోక్సభకు తొలిసారి ప్రాతినిధ్యం వహించిన తర్వాత మలిసారి, మూడోసారి ప్రాతినిధ్యం వహించిన రెండుసార్లు కూడా ఆయన లోక్సభ స్పీకర్గా వ్యవహరించారు. లోక్సభ స్పీకర్గా వ్యవహరించిన భారతదేశంలో లోక్సభ స్పీకర్గా ఎన్నుకోబడిన మొట్టమొదటి దళిత నాయకుడు కూడా ఆయనే అని చెప్పచ్చు. ఆయన అంతేకాదు, ఒక మారుమూల గ్రామం నుంచి వచ్చిన బాలయోగి గారు దేశ రాజధాని హస్తినలో ఉన్నా సరే కూడా ఏనాడు తన మూలాలను మర్చిపోలేదు. తన చిన్ననాటి మిత్రుల్ని, గురువుల్ని, తన రాజకీయంగా ఎదుగుదలకు కారణమైన వారిని, తను ఎవరికి వల్ల అయితే ఓట్లు వేస్తే వచ్చారో వాళ్ళని ఎప్పుడు ఏనాడు మర్చిపోలేదు. అందరితోనూ అంత ఇదిగానే ఉండేవాడు. రాజ్యాంగ హోదాలో ఉన్నత పదవుల్లో ఉన్నా సరే కూడా ప్రత్యేక విమానాల్లో, ప్రత్యేక హెలికాప్టర్లో తిరుగుతున్న రోజుల్లో కూడా ఆయన ఎప్పుడూ నేల విడిచి సాము చేయలేదు. ఎప్పుడు డౌన్ టు ఎర్త్ అంటారు చూసారా, అలాగే ఉండేవారు. ఆయన అమలాపురంలో ఆఫీసులో ఉన్నా, హైదరాబాద్ ఆఫీస్లో ఉన్నా, హస్తిన ఆఫీసులో ఉన్నా సరే కూడా, ఢిల్లీలో అయినా ఎక్కడైనా సరే కూడా ఆయన ఆఫీసులో ఎప్పుడూ కళకళలాడుతూ ఉండేది. 40-50 మంది రాత్రి మకా ఉండేవారు. పగల గురించి నేను మాట్లాడట్లేదు. పగలు వందల కొద్దీ ఆయన సందర్శకులు ఉండేవారు. వాళ్ళ పనులు చేసి పెట్టడం పంపించడం అని. రాత్రి కూడా వారందరికీ బస కూడా వారే ఏర్పాటు చేసేవారు. ఢిల్లీలో కూడా ఇదే పరిస్థితి మనకు కనిపించేది. ఆయన బంగ్లా రెండు చుట్టూ డార్మెటరీలు, రూములు అన్నింటిలోనూ కూడా ఎక్కడ పడితే అక్కడ ఉండేవారు. ఇంకా కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే అమలాపురంలో అయితే చెప్పక్కర్లేదు, హైదరాబాద్లో కానీ ఢిల్లీలో కానీ ఆయన పనులన్నీ కానిచ్చుకుని రాత్రి ఏ పొద్దుపోయిన తర్వాత ఇంట్లోకి ఆయన బస చేసి బెడ్రూమ్లోకి వెళ్ళాలి అనుకుంటే వీళ్ళందరినీ అడ్డదిడ్డంగా పడుకుని వీళ్ళందరినీ తప్పించుకుంటూ దాటుకుంటూ లోపలికి వెళ్ళాల్సి వచ్చేది. అంటే ఎంత ఇదిగా వచ్చిన అక్కడ సేద తీరుతున్న వారందరినీ కూడా చేదరించుకోకుండా ఎంత ఇదిగా ఆదరించారో మనకి ఈ ఉదాహరణ ఒకటి చాలు. అంతేకాదు వాళ్ళందరికీ వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు అవి చేయించి పెట్టడానికి ఎక్కడి నుంచో వంటవాడిని కూడా ఢిల్లీకి తీసుకెళ్లారు. గుడివాడి నుంచి ఒక వంట అబ్బాయిని, నేను బహుశా విజయ్ అనుకుంటాను అతని పేరు, అతను తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుని అంతేత అందరికీ ఇక్కడ మనం ఆ ప్రాంతీయులకు నచ్చే వంటలు అవి చేయించి వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చేవారు. అంతేకాదు ఎవరైనా సరే వచ్చి ఎప్పుడైనా మళ్ళీ ఆయన లేచి లేవడంతోనే పొద్దున్నే ఏంటంటే ఆయన కార్యకలాపం తయారై తెల్లవారకుండా పొద్దున్నే ఢిల్లీలో లేచి లేవగానే ఫస్ట్ ఆయన తక్కిన పనులు ఏవే కాదు డార్మెటరీలోకి వెళ్ళేవారు. డార్మెటరీలో ఉన్న 40-50 మందిని అక్కడ ఉన్న వాళ్ళందరినీ పేరు పేరున పలకరించడం, ఎందుకు వచ్చారో చెప్పడం. అందులో అలా చెప్పిన వాళ్ళు ఎవరైనా వచ్చి బాబాయ్ నేను వచ్చి అప్పుడే 3-4 రోజులు అయిపోయింది, నా పని పోయింది కదలలేదు అని ఎవరైనా అంటే, అబ్బాయి ఈవేళ శనివారం అయింది, శనివారం ఆదివారం సెలవులు అంచేత పని చేయదు, సోమవారం నాడు నీ పని నేను చేసి పెడతాను, నువ్వేం నాకు చెప్పక్కర్లేదు, నేనే నాకు గుర్తుంది, నేనే చేసి పెడతాను అని చెప్పి చెప్పడం. అంతేకాకుండా అక్కడ వాళ్ళ పిఏ గారినో, పిఎస్ను, సెక్యూరిటీ ఆఫీసర్ని ఎవరినో పిలిచి, మూర్తి గారను లేకపోతే సత్యరాజు గారినో ఇంకొక విజయాన్ని ఎవరినో పిలిచి, వీళ్ళు వచ్చారు, వీళ్ళందరూ వచ్చారు, ఢిల్లీలో వీళ్ళకి టూర్స్ ఏర్పాటు చేయండి, ఆ టూర్స్కి వెళ్ళి ఆ టూర్స్ ఎక్కించండి, ఆ టూర్స్ ఎక్కిస్తే వెళ్ళి తిరిగి వస్తారు, అన్ని ప్రాంతాలు తిరిగి వస్తారు, హాయిగా ఉండండి ఇక్కడ, అంతే మీ పని బెంగ నాకు వదిలేయండి, నేను చూసుకుంటానని చెప్పి అలా వాళ్ళని మన పని అవుతుందో లేదో అనే బెంగ నుంచి బయటకు పెట్టి ఢిల్లీ కూడా నగరాన్ని చూపించి వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చి సాగనంపేవారు. అది బాలయోగి గారి వ్యక్తిత్వం. పనులు అలాగే చేసి పెట్టేవారు. అలా వ్యక్తుల గురించే చేశారా అంటే వ్యక్తుల గురించి చేశారు, వ్యవస్థల గురించి చేశారు, సంస్థల గురించి చేశారు. పాలన పరంగా చూస్తే ప్రభుత్వాలకి రాష్ట్రానికి కూడా ఎంతో మేలు చేశారు. అలాగే పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఆయనతో పనులు చాలా సునాయాసంగా చేయించుకోగలిగేవారు అన్నది కూడా మనందరికీ తెలుసు. ఇవాళ బాలయోగి గారి పేరు చెప్పి ఇవాళ ఈ మన ప్రాంతంలో విశేషించి తూర్పుగోదావరి జిల్లాలో కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ మన ప్రాంతంలో అవర కోటీశ్వరులు అయిపోయిన వాళ్ళని ఎందరినో మనం చూస్తున్నాం బాలయోగి గారిని ఉపయోగించుకుని. కానీ ఆయన మాత్రం అకాల మరణంతో వెళ్ళిపోయారు. కానీ ఆయన వెళ్ళిపోయినా సరే కూడా ఆయన పనితీరు ఎలా ఉండేది అనుకుంటే ఢిల్లీలో కూడా ఆయన తరచు ప్రతి ఇంచుమించు వారంలో 3-4 రోజులు ప్రతి సాయంత్రం ప్రతి రాత్రి ఆయన ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ ఉన్నతాధికారులందరినీ పిలిపించి ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వంలో వివిధ శాఖల అధిపతుల్ని, కార్యదర్శులను అందరినీ పిలిపించడం, వాళ్ళతో సమీక్షా సమావేశాలు పెట్టడం, ఆంధ్రదేశానికి ఏం కావాలి, ఆంధ్రప్రదేశ్ అరెస్ట్ వేల ఆంధ్రప్రదేశ్కి ఏమేం పనులు పెండింగ్లో ఉన్నాయి ఇవన్నీ కనుక్కోవడం, తెలుసుకోవడం, వాటిని ఫాలోఅప్ చేయడం. అలాగే కోనసీమకి ఏం చేయాలి, ఓఎన్జీసీ పరంగా జిల్లాకు తూర్పుగోదావరి జిల్లాకు ఏం రావాలి, కేజీ బేసిన్లో ఏమేం జరగాలి, ఇలాంటివన్నీ చూసుకోవడం, కేంద్రం నుంచి ఏమేమి నిధులు పెండింగ్లో ఉన్నాయి ఇవన్నీ చూసుకోవడం, ఇవన్నీ చేసేవారు. అలాగే ఓఎన్జీసీ మన ప్రాంతం మొదటి నుంచి అనుకున్నట్టుగానే ఓఎన్జీసీ వారికి కానీ కేంద్రంలో ఉన్న ఇతర సంస్థలకు కానీ వాటికి మన దగ్గర నుంచి అయితే సంపదను తరలించుకుని పెడుతున్నారే తప్ప మనకి ఇవ్వాల్సిన రాయల్టీల విషయంలో కూడా ఎప్పుడు చిన్న చూపు ఇవాళకి కూడా అదే పరిస్థితి. బాలయోగి గారు అయితే అలా ఊరుకునేవారు కాదు. వారు సమీక్షలు చేసి ఓఎన్జీసీ నుంచి రావాల్సిన రాయల్టీలన్నీ ఎప్పటికప్పుడు రప్పించడంలో ఆయన చొరవ వహించేవారు. అదే కాకుండా ఓఎన్జీసీ ఉన్నత కార్యాలయాలన్నీ ఎక్కడో మద్రాసులో ఉండడం కాకుండా ఇక్కడే ఉండాలి, ప్రదేశంలో ఎక్కడైతే మనకి ఉత్పత్తి జరుగుతుందో, ఎక్కడైతే అన్వేషణ జరుగుతుందో అక్కడ ఆఫీసులన్నీ ఉండాలని చెప్పి ఉన్నత కార్యాలయాలన్నీ పెట్టించిన ఘనత కూడా వారిదే. ఇలా ఒకటి కాదు చెప్పుకుంటూ పడితే అన్ని శాఖలు. అలాగే కోనసీమలో మారుమూల ప్రాంతాలకి వాళ్ళ ప్రాంతంతో సైతం అన్ని ఎదుర్లంక బ్రిడ్జి ఆయన చొరవే. అలాగే అంతకుముందు బత్తిన సుబ్బారావు ఎదుర్లంక బ్రిడ్జి గురించి ప్రయత్నం చేశారు. ఇది చేసిన తర్వాత బాలయోగి గారు దాన్ని పూర్తి చేయడంతో పాటు ఎదుర్లంక బ్రిడ్జితో పాటు ఇంకా అనేక రకాలైన వంతెనలు, అక్కడ అనేక సౌకర్యాలు, ఆ తర్వాత ముంపు ప్రాంతాలకి కానీ మత్స్యకారులకు కానీ ఎస్సీ ఎస్టీలకు కానీ ఎవరికైనా సరే కూడా ఎవరికి ఏది సౌకర్యం కల్పించడానికి సర్కారీ పరంగా అవకాశం ఉందో అవన్నీ కూడా ఆయన తెలుసుకుని అడిగి మరీ చేసేవారు. అది ఏ స్థాయిలో జిల్లా పరిషత్ చైర్మన్గానే అలాగే చేశారు, మంత్రిగానే అలాగే చేశారు, స్పీకర్గానే అలాగే చేశారు. నేను ఈ స్థాయిలో ఉన్నాను కదా అని ఎప్పుడు ఆయన ఎప్పుడు కూడా భేషజానికి పోలేదు. భేషజాలు ఎరగని వ్యక్తి. అటువంటి బాలయోగి గారు నిజానికి మన దేశానికి, మన రాష్ట్రానికి, మన ప్రాంతానికి ఆయన సేవలు చేశారు కాబట్టి ఇది ఒకటే కాదు, ఆయన భాష హద్దులు కాదు, భాష హద్దులు లేవు మనకు అనుకోవడం కోసం ఆయనకి భాషలో పెద్ద కమాండ్ లేకపోయి ఉండొచ్చు, ఉత్తరాది భాషతో కమాండ్ లేకపోవచ్చు, కానీ సరే కూడా భేషజం లేకుండా తాను తెలుగులోనే చెప్పి వాళ్ళకి అనేది అధికారిని కూడా ఉండే అధికారిని ట్రాన్స్లేట్ చేసి చెప్పమని చెప్పి మళ్ళీ అది అటు నుంచి ఏ రిప్లై ఇచ్చిందో చూసి ఆయన అర్థం చేసుకోగలడు కాబట్టి అలా కాదు నేను అడుగుతున్నది ఇదే అని మళ్ళీ చెప్పడం, అవి సాధించడం, ఇవన్నీ చేసేవారు. అందుకని అంతమంది ఆ హృదయాలను చూరగొన్నారు కాబట్టి ఆ వేళ బాలయోగి గారు కనుక నిజంగా ఉండుంటే కోనసీమకే కాదు దేశంలోనే ఒక అద్భుతమైన రాజకీయ నాయకుడిగా అందరి హృదయాలని చూరగొన్న వ్యక్తిగా ఎదుగుండేవారు. బహుశా ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినా అయ్యుండేవారు ఈ పాటికి. అటువంటి అందరి మనసులను చూరగొన్న బాలయోగి గారు ఆఖరి 2002లో మార్చి 1, 2, 2, 3 తారీఖుల్లో ఎప్పుడో 2002 మార్చి 2 కానీ 3 కానీ అనుకుంటాను, తారీఖుల్లో బాలయోగి గారు భీమవరం నుంచి పొద్దున్నే తిరిగి ప్రయాణం వెళ్తుండగా హెలికాప్టర్ క్రాష్ అయ్యి కైకలూరు దగ్గర లంకలో కొబ్బరి చెట్టుకి ఢీకొని వాళ్ళ హెలికాప్టరు కూలిపోవడం, ఆయనతో పాటు ఆ పైలట్, ఆ కూడా ఉన్న ఇందాక మనం చెప్పుకున్న సత్యరాజు గారు, ఆయన పిఏ అందరూ కూడా దుర్మరణం చెందడం జరిగింది. ఆ బాలయోగి గారి మరణం ఇవాళకి మిస్టరీగానే ఉంది. బాలయోగి గారు మరణించారు హెలికాప్టర్ ప్రమాదంలో అంటే దుఃఖపడని వాడు లేడు, ఆ పక్షం ఈ పక్షం లేదు. అందుగురించి ఆయనకి ప్రధానమంత్రి దగ్గర నుంచి ప్రతిపక్ష నేత దగ్గర నుంచి మొత్తం ఆశ్చర్యం అంతా తరలి వచ్చింది అమలాపురంలో ఆయన అంత్యక్రియలకి. బాలయోగి గారికి గుర్తింపుగా మనం ఎరస్వాల ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియానికి జేఎంసీ బాలయోగి స్టేడియం అని పేరు పెట్టుకోవడం జరిగింది. ఇలాగా ఆయన అందరి హృదయాలను చూరగొన్న బాలయోగి గారు కనుక నిజంగా ఇవాళ ఉండి ఉంటే ఏం జరిగి ఉండేది అని అనుకుంటే ఇవాళ కోనసీమ రూపురేఖలే మారిపోయి ఉండేవి అనడంలో మాత్రం సందేహం లేదు. అలాంటి ప్రజా హృదయాలు గెలుచుకున్న నేతలు మున్ముందు కూడా రావాలి అనుకుంటే ఇలాంటి వాళ్ళ గురించి స్ఫూర్తి పొందడం కోసం ఈ సిరీస్ని మనం కంటిన్యూ చేస్తూ మళ్ళీ ఇంకోసారి ఇంకో వ్యక్తి గురించి ముచ్చటించుకుందాం. స్వస్తి.